ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్. హాయ్ గైస్, ఇక్కడ పాము ఉందని చెప్పారు. మూడు పాములు ఉన్నాయి అన్నారు. మనల్ని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ పాములు ఉన్నాయి ఎక్కడున్నాయి?
ఉన్నాయి, మా మూడు పాములు ఉన్నాయి.
మూడు పాములు ఎక్కడ?
అది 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 అది.
ఓకే ఓకే, ఎక్కడికి వెళ్దా? ఏ కమాన్ కమాన్, హలో పొట్టి. ఓహోహో ఓహోహో.
వెళ్ళు వెళ్ళు అందులోకి ఇంకా. ఓకే, దీన్ని సురక్షిత ప్రాంతంలో వదిలేద్దాం. Hi guys, welcome back to my channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇందులో మూడు కోబ్రాస్ ఉన్నాయండి. ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు, తెలుగులో నాగుపాము అంటారు. దీన్ని రిలీజ్ చేస్తాను. ఈ మూడట్లు బాగా చూడండి. ఈ మూడు కోబ్రాస్ అండి. ఈ నాగుపాము కరిచింది అనుకోండి ఎవరికైనా ఒక రెండు గంటల వ్యవధి ఉంటుందండి. ఆ రెండు గంటల లోపే మనం గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ ప్రైవేట్ హాస్పిటల్కి కానీ వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. పాలీవాలెంట్ యాంటీవేనం సీరం అనే ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ టైం మీద మనం వేసుకుంటే బ్రతికేస్తామండి. ఓకేనండి. ఆ ఇంజెక్షను రోగి స్థితిగతులు బట్టి డాక్టర్ వెయ్యాల వద్ద నిర్ణయిస్తాడండి. ఓకేనా? జాగ్రత్త చూడండి, మూడు రిలీజ్ చేస్తున్నాను. అమ్మ వెళ్ళిపోండి అమ్మ, మిమ్మల్ని నేను ఏమనట్లేదు, వెళ్ళిపోండి. మిమ్మల్ని రిలీజ్ చేస్తున్నాను, హ్యాపీగా వెళ్ళిపోండి. ఓకే తల్లి, బాయ్ అమ్మా, బాగా బ్రతకండి. మీరు హ్యాపీగా రిలీజ్ అయిపోయింది. ఓకే తల్లి, బాయ్ అమ్మా, బాయ్ తల్లి. ఓకే బాయ్, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి తల్లి.